అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. ఇప్పటి వరకు అర్జునుడు తాను ఎందుకు యుద్ధం చెయ్యాలి అని అనుకోవటం లేదో కారణాలను చెప్పుకుంటూ వచ్చాడు శ్రీకృష్ణ పరమాత్మకు. తనకు దుర్నిమిత్తాలు కనిపిస్తున్నాయని, తన వారైన వారిని నేను యుద్ధంలో చంపుకోవాలని అనుకోవటం లేదని, రాజ్యసుఖాలను అనుభవించడానికైనా బంధువులుండాలి కదా, వారే లేనప్పుడు రాజ్యసుఖాలతో పని ఏమిటి అని, ముల్లోకాలు నాకు ఇచ్చినా సరే నేను యుద్ధం చెయ్యాలనుకోవటం లేదని ఇలా మాట్లాడిన అర్జునుడు ఇప్పుడు అసలు ఎవరైనా సరే యుద్ధం ఎందుకు చెయ్యాలి, నా సంగతి కాదు, నేను చెయ్యాలనుకోవడం చెయ్యకూడదనుకోవడం కాదు, ఎవరైనా సరే యుద్ధం ఎందుకు చెయ్యాలి, యుద్ధం యొక్క పరిణామాలు ఇంత తీవ్రంగా ఉంటాయి కదా, మరి అలాంటి యుద్ధాన్ని మనం ఎందుకు చేస్తున్నాము అని శ్రీకృష్ణ పరమాత్మతో ఇంకా ఇలా అంటున్నాడు అర్జునుడు. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ఈ శ్లోకాల యొక్క పదవిభాగం ఎలా అంటే, యది అపి ఏతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయం అస్మాభిః పాపాత్ అస్మాత్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిః జనార్దన. అర్జునుడు ఇలా అంటున్నాడు. ఏతే, ఏతే అంటే వీరు, ఎవరు? ధార్తరాష్ట్రులు అంటే దుర్యోధనాదులు, లోభోపహత చేతసహ లోభముతో మనస్సంతా నిండిపోయిన వారు కనుక వారు చూడలేకపోతున్నారు. ఏం చూడలేకపోతున్నారు? కులక్షయకృతం దోషం మిత్రద్రోహేచ పాతకం. కులక్షయము, వంశము నాశనము కావడానికి వారు చేసేటువంటి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో దాని వలన వారు పొందే దోషాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. అలాగే మిత్రద్రోహేచ పాతకం, మిత్రులయందు బంధువులయందు చేసే ఏ ద్రోహమైతే ఉందో ఆ ద్రోహం వల్ల కలిగే పాతకము అంటే పాపాన్ని కూడా వారు న పశ్యంతి చూడలేకపోతున్నారు. ఎందుకు చూడలేకపోతున్నారు? లోభము చేత వారి మనస్సంతా నిండిపోయింది. ఏమిటి లోభము? దేని కొరకు లోభము? రాజ్యము కొరకు లోభము. ఎలా అయినా సరే రాజ్యము కావాలి అనే లోభం ఉండడం చేత వారు చూడలేకపోతున్నారు. వంశమంతా నాశనం అవ్వడానికి మనమే కారణమవుతున్నాం కదా, ఆ దోషం మనకే ఉంటుంది కదా. అలాగే బంధువులను మోసం చేసినటువంటి పాతకం, పాపం కూడా మనల్ని అంటుకుంటుంది కదా అని వారు చూడలేకపోతున్నారు. మరి కృష్ణ, మనమేమి మన మనస్సులో లోభాన్ని నింపుకున్న వారం కాదు కదా, రాజ్యం పట్ల ఆశ లేదు కదా, మరి మనకి తెలుస్తోంది కదా. కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిః, ప్రపశ్యద్భిః చూస్తూ ఉన్నవారమై కూడా, వారంటే దాని వలన కలిగే పరిణామము, అందువలన వారు పొందేటువంటి పాపాన్ని వారు చూడలేకపోతున్నారు. కానీ కథం నజ్ఞేయం అస్మాభిః పాపాత్ అస్మాత్ నివర్తితుం, మనం తెలిసిన వారమైనప్పటికీ కూడా, అంటే యుద్ధం యొక్క పరిణామము వంశక్షయమవుతుందని, అలాగే దాని వలన మనము పాపాన్ని మూటగట్టుకుంటామని మనం తెలిసి కూడా అస్మాత్ పాపాత్, ఈ పాపము నుండి, ఈ పాపకార్యము నుండి, అంటే యుద్ధము నుండి మనం ఎందుకు తప్పుకోలేకపోతున్నాము, పక్కకు వెళ్ళలేకపోతున్నాము, మనం ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అంటున్నాడు. అలాగే ఆ తరువాత ఇంకేమంటున్నాడు, కులక్షయం వలన కలిగే నష్టాలేమిటో వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏమిటట? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మోభిభవత్యుత అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. ఇలా చెప్తున్నాడు అర్జునుడు. ఈ శ్లోకాల యొక్క పదవిభాగం ఎలా అంటే, కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మః అభిభవతి ఉత అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః సంకరః నరకాయ ఏవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరః హి ఏషాం లుప్త పిండోదక క్రియాః.
ఇది పదవిభాగం. ఏమంటున్నాడంటే అర్జునుడు, కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః. ఇంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు కులాలు అంతరించిపోతాయి, వంశాలు నశించిపోతాయి. ఎప్పుడైతే వంశాలు నశించిపోతున్నాయో కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః, సనాతనములైన ఆ వంశ ధర్మములు నాశనమైపోతాయి. ఎప్పుడైతే ధర్మే నష్టే, ధర్మము నశించిపోయిందో, కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత, మొత్తం కులమంతా కూడా అధర్మంతో నిండిపోయే అవకాశం ఉంది. అంటే ఆ వంశమంతా కూడా అధర్మంలోకి జారిపోయే అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఎప్పుడైతే వంశంలో పెద్దవారు ఉంటారో వారే ఆ వంశము యొక్క ఆచారాలను, వ్యవహారాలను, సంప్రదాయాలను తరువాతి తరాల వాళ్లకు అందిస్తారు. ఎప్పుడైతే ఈ యుద్ధంలో అలాంటి వారందరూ కూడా ప్రాణాలు కోల్పోతారో తరువాతి వారికి దిశానిర్దేశం చేసేటువంటి వారు ఉండరు. అందువలన ధర్మము క్షయమవుతుంది, లోపిస్తుంది, అధర్మము ఆయా వంశాలలో పెరుగుతుంది. ఆ వంశాలలో అధర్మం పెరగడం వల్ల ఏం జరుగుతుంది అనంటే అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః. అధర్మము పెరిగిపోవడం వలన స్త్రీల పట్ల, పురుషుల పట్ల, అందరి పట్ల కూడా చెడు జరుగుతుంది. అంటే ఎప్పుడైతే ఒక కట్టుబాటు లేకుండా వంశం ఉంటుందో అప్పుడు అందులో అనాచారాలు పెరుగుతాయి. అలాగే విపరీతమైన కుటుంబ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. అలా ఉన్నప్పుడు పురుషులు స్త్రీలు ఇద్దరూ కూడా చెడిపోయే అవకాశం ఉంది. అలా చెడిపోతే గనక స్త్రీషు దుష్టాశు వార్ష్ణేయ, ఓ కృష్ణ, ఒకవేళ అదే గనక జరిగి ఇప్పుడు మనం చేస్తూ ఉన్న ఈ యుద్ధం వలన వంశాలు నాశనమైపోయి, దాని వలన ఆ వంశ ధర్మాలు నాశనమైపోయి, దాని వలన ఆ వంశంలో ఉన్న పురుషులు స్త్రీలు కూడా అధర్మాన్ని ఆచరించిన వారై ఉంటే గనక జాయతే వర్ణ సంకరః, అప్పుడు వర్ణ సంకరం ఏర్పడుతుంది కదా. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా విపరీతమైన కుటుంబ సంబంధాలు, అంటే అన్న భార్యను, మేనమామ భార్యను, లేదా తనకి చెల్లెలు వరసయ్యే స్త్రీమూర్తినో, ఇలా విపరీతమైన సంబంధాలు కుటుంబంలో పెరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ వంశమంతా కూడా అధర్మాలతో నిండిపోతుంది. ఒకవేళ అలాగే గనక జరిగి పురుషులు స్త్రీలు కూడా ధర్మాన్ని మరిచిపోయి అధర్మ మార్గంలో వెళ్తే అప్పుడు ఆ వంశానికే నష్టం జరుగుతుంది కదా. ఎలా జరుగుతుంది వంశానికి నష్టం? సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ. ఇలా గనుక ఉండకూడని సంబంధాలు గనక వంశంలో ప్రారంభమైతే, ఆ సంకరము గనక ఏర్పడితే నరకాయైవ, అది దేనికి దారితీస్తుంది అంటే నరకానికే దారితీస్తుంది. ఎవరికి నరకం అంటే కులఘ్నానాం కులస్య చ, అలా సంకరమవ్వడానికి కారణమైన వారికి, అలాగే కులస్యచ ఆ వంశానికి కూడా నరకమే మిగులుతుంది. అదేమిటండి, ఆ సంకరానికి కారణమైన ఎవరైతే కులఘ్నులు ఉన్నారో వారికి నరకం వస్తుంది అనడంలో సందేహం లేదు. మరి కులస్యచ ఆ కులానికి కూడా ఎందుకు నరకం వస్తుంది, వారు కూడా ఎందుకు నరకాన్నే పొందుతారు అని అంటే తరువాతి పాదంలో చెప్తున్నారు. పతంతి పితరోహ్యేషాం లుప్తపిండోదక క్రియాః. పితరహ అంటే పితృదేవతలు. ఆ పితృదేవతలకు జరగవలసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి లుప్త పిండోదక క్రియాః, లుప్తమైపోతాయి, క్రమంగా లోపిస్తాయి. అంటే శ్రాద్ధాది కర్మలు జరగవు. ఒకవేళ జరిగినప్పటికీ అవి వారికి చేరవు. ఎందుకు చేరవు? ఎప్పుడూ కూడా తర్పణములు పిండములు వారు వారి కుటుంబానికి సంబంధించిన వారు ఇచ్చినప్పుడు మాత్రమే వారికి చేరతాయి అని అంటారు. ఎప్పుడైతే ఇక్కడ కుటుంబంలో సంకరం జరిగిందో అప్పుడు ఇవ్వాలి అన్న ఆలోచనే రాదు. వచ్చినప్పటికీ కూడా అది వారికి చేరదు. ఎందుకని? వంశము సంకరమయ్యింది అనే కారణం చేత. అందువలన పతంతి పితరహ, పితృదేవతలు కూడా అధోగతి పాలవుతారు, అంటే వారు కూడా నరకాన్ని పొందుతారు. ఇంతటి దానికి కారణం ఏమవుతోంది అంటే మనం ఈ రోజు ఇక్కడ నుంచుని యుద్ధం చేయడానికి పూనుకోవడమే కదా కృష్ణ అని అర్జునుడు తనలో ఉన్నటువంటి సందేహాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెడుతున్నాడు ఈ సమయంలో. అలాగే ఇంకా ఏమంటున్నాడంటే, దోషైరేతైః కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతి ఇత్యనుశుశ్రుమా. ఈ శ్లోకాల యొక్క పదవిభాగం ఎలా అంటే, దోషైః ఏతైః కులఘ్నానాం వర్ణ సంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాః చ శాశ్వతాః ఉత్సన్న కులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసః భవతి ఇతి అనుశుశ్రుమా. ఇలా అంటున్నాడు అర్జునుడు. ఏతైః దోషైః, ఇన్ని దోషముల చేత, ఈ దోషముల వల్ల ఏం జరుగుతోంది? వర్ణ సంకర కారకైః, వర్ణ సంకరమునకు వంశము అధోగతి పాలవ్వడానికి ఇన్ని రకాలుగా కారణమవుతూ ఉన్న ఈ దోషాల వలన ఏం జరుగుతుంది? ఉత్సాద్యంతే కులధర్మాః జాతి ధర్మాః శాశ్వతాః. ఉత్సాద్యంతే నాశనమైపోతాయి. ఏమి నాశనమైపోతాయి? జాతి ధర్మాః కులధర్మాః. అవి ఎలాంటివి? శాశ్వతాః, శాశ్వతములైనటువంటి జాతి ధర్మములు, కుల ధర్మములు ఇవి నాశనమైపోతాయి. ఎప్పుడైతే ఒక వంశంలో ఒక ఆచారము, ఒక కట్టుబాటు లేదో, ఒక జాతిలో ఒక ధర్మం యొక్క ప్రతిష్ట లేదో, అప్పుడు ఏం జరుగుతుంది? ఉత్సన్న కుల ధర్మాణం, ఈ ధర్మములు పోయినప్పుడు మనుష్యాణం జనార్దన, మనుష్యులకు ఏం కలుగుతుంది? నరకే నియతం వాసః భవతి ఇతి అనుశుశ్రుమ. ఇలాంటి వారు ఖచ్చితంగా నరకములోనే ఉంటారు అని మనము వింటూ ఉంటాము. అంటే ధర్మాన్ని విడిచిపెట్టిన వారికి నరకమే గతి. ఆ ధర్మం విడిచిపెట్టడంలో జాతి ధర్మాలను విడిచిపెడుతున్నారు, కుల ధర్మాలను విడిచిపెడుతున్నారు. జాతి ధర్మాలు కుల ధర్మాలు నాశనమైపోవడం వలన స్త్రీలు పురుషులు అందరూ కూడా అధర్మంలోనే పయనిస్తూ ఉంటారు. అందువలన అలాంటి వారికి నరకే నియతం వాసః, నియతము ఖచ్చితముగా నరకమునందే వాసము, నివాసము అంటే నరకాన్ని పొందుతారు అనేది మనం వింటూ ఉంటాం కదా, మనం విన్నవారమే కదా, ఈ విషయాలు మనకి తెలుసు కదా. అంటే మనము చేసేటువంటి ఈ యుద్ధం వలన ఇప్పుడు ఏం జరుగుతుంది? కులక్షయం జరుగుతుంది, వంశము నశించిపోతుంది. ఎప్పుడైతే వంశం నశించిపోతోందో ఆ వంశంలో ఉన్న స్త్రీలకు రక్షణ కొరవడుతుంది. రక్షణ కొరవడినప్పుడు అధర్మం పెరుగుతుంది. అధర్మం పెరిగి వర్ణ సంకరానికి దారితీస్తుంది. వర్ణ సంకరానికి కారకులైన ఆ కులఘ్నులకు, ఆ కులానికి కూడా నరకమే సంప్రాప్తిస్తుంది. అంతేకాకుండా ఆ వంశంలో ఉన్న పితృదేవతలు కూడా పిండోదక క్రియాహ అంటే శ్రాద్ధక్రియలు లేనివారై వాళ్ళు కూడా పతంతి, నరకానికి రావలసి ఉంటుంది, అధోగతి పాలవుతారు. ఇన్ని దోషములు యుద్ధం వల్ల కదా కలుగుతున్నాయి. ఇప్పుడు మనుష్యులు భావి కాలంలో మనుష్యులంతా కూడా ధర్మాన్ని తప్పి అధర్మవర్తనులై నరకం పొందుతారు కదా. మరి అధర్మాన్ని ఆశ్రయించిన వాళ్ళు నరకాన్నే పొందుతారు అని మనం అంతా వింటున్నాం కదా అని అర్జునుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః అని అంటున్నాడు అర్జునుడు. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితాః వయం యత్ రాజ్య సుఖలోభేన హంతుం స్వజనం ఉద్యతాః. ఇలా చెప్తున్నాడు అర్జునుడు. ఏమంటున్నాడు? అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం. మనం ఎంత పాపం చేయడానికి సిద్ధపడుతున్నాము, ఎంత ఆశ్చర్యంగా ఉందో నాకు, అయ్యో మనం ఇంత పని చేయడానికి పూనుకుంటున్నామా అని అర్జునుడు తనకు తాను కాదు మనము అని చెప్పి కృష్ణ పరమాత్మను కూడా కలిపేసుకున్నాడు. మనం ఎంత పాపం చేస్తున్నామో తెలుసా కృష్ణ అని అంటున్నాడు. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితాః వయం.
మనం ఇంతటి పాపాన్ని చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాము. అంతేకాదు, యత్ రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. రాజ్య సుఖలోభము, రాజ్యాలను పొందాలి, అలాగే రాజ్య సుఖాలను పొందాలి అనే లోభము చేత మనం స్వజనం హంతుం ఉద్యతాః, మనవారైనటువంటి వారినే హంతుం చంపడానికి ఉద్యతాః సన్నద్ధులమై ఉన్నాం కదా, ఇది ఎంతటి ఆశ్చర్యాన్ని కలిగిస్తోందో నాకు అని అంటున్నాడు. ఇదే అర్జునుడు ముందు ఏమన్నాడు? రాజ్య సుఖలోభము చేత వారికి కనిపించటం లేదేమో యుద్ధము యొక్క పరిణామము, దాని వలన వారు పొందే దోషము. కానీ మనకు ఆ లోభము లేదు కదా, మనం చూడగలుగుతున్నాం కదా, మనం చూస్తూ కూడా ఈ పాపం నుంచి ఎందుకు పక్కకి తప్పుకోవాలనుకోవటం లేదు అని అన్న అర్జునుడు ఇప్పుడు ఏమంటున్నాడు? యత్ రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. రాజ్యసుఖ లోభము చేత మనము మనవారినే చంపడానికి సిద్ధపడుతున్నాం కదా అని అంటున్నాడు. అంటే అర్జునుని యొక్క మనస్సు ఒక క్షణం అలా ఉంటుంది, ఒక క్షణం ఇలా ఉంటుంది. ఒక క్షణం రాజ్యం అక్కరలేదు కదా మాకు అని అనిపిస్తుంది, ఒక క్షణం రాజ్యము కావలసిన వారమై ఇంత పాపాన్ని చేస్తున్నామా అని అనిపిస్తోంది. అంటే అర్జునుని యొక్క మనస్సు ఒక క్షణం అలా ఆలోచిస్తోంది, ఒక క్షణం ఇలా ఆలోచిస్తోంది. ఇందులో ఏది సరి అయినది అని తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు అర్జునుడు. ఇంకా ఇలా చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్ర రణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రాః రణే హన్యుః తత్ మే క్షేమతరం భవేత్. ఇలా చెప్తున్నాడు అర్జునుడు. యది ఒకవేళ, మాం నన్ను, ఎలాంటి నన్ను, అప్రతీకారం అశస్త్రం అంటే ఎదుర్కోకుండా అలాగే ఉండిపోతూ ఉన్న నన్ను, అశస్త్రం శస్త్రము చేత బోననటువంటి నన్ను, అంటే నేను యుద్ధం చేయాలని అనుకోవటం లేదు కదా, కాబట్టి అవతల వాళ్ళు యుద్ధం చేయడం మానేస్తారా నువ్వు చేయనంత మాత్రాన, అప్పుడైనా యుద్ధం జరుగుతుంది కదా అని అంటావేమో. అప్పుడైనా సరే అలాగైనా సరే నేను యుద్ధం చెయ్యకపోయినా, నా చేతిలో శస్త్రాలు లేకపోయినా, శస్త్రపాణయ ధార్తరాష్ట్రాః శస్త్రాలు ధరించినటువంటి ఆ ధార్తరాష్ట్రులు కౌరవులు గనక వచ్చి రణే యుద్ధములో హన్యుహు నన్ను చంపినా కూడా అది నాకు క్షేమమే అవుతుంది. అంటే నువ్వు యుద్ధాన్ని మానుకున్నంత మాత్రాన యుద్ధం ఆగిపోదు కదా అని అంటావేమో. అలా అయినా సరే నేను యుద్ధం చెయ్యకపోతే వాళ్ళు యుద్ధంలో నన్ను చంపుతారేమో, అదైనా సరే నాకు క్షేమతరం భవేత్ క్షేమాన్నే కలిగిస్తుంది. ఏ రకంగా మంచి జరుగుతుంది?
కులనాశనానికి కారణమైతే ఎలాంటి దోషం అంటుకుంటుందో, ఎంతటి పాపం అంటుకుంటుందో దాని నుంచి నేను బయటపడతాను. నా వైపుగా, నా వంతుగా నేను కులనాశనానికి కారణమైన వాడిని కాకుండా ఉంటాను. అలాగే బంధువులను వధించినటువంటి పాపం నుండి నేను బయటపడతాను. ఇలా వారు నన్ను చంపినా కూడా అది నాకు క్షేమాన్నే కలిగిస్తుంది అని అర్జునుడు అంటున్నాడు. ఆ తరువాత Sanjay ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, ఏవం ఉక్త్వా అర్జునః సంఖ్యే రథోపస్థే ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఈ మాటలు సంజయుడు చెప్తున్నాడు ధృతరాష్ట్రునకు. ఏమని చెప్తున్నాడు అంటే, యుద్ధభూమి యందు అర్జునుడు ఈ విధంగా మాట్లాడి, ఏవం ఉక్త్వా ఈ విధంగా మాట్లాడి, ఎవరు? అర్జునః అర్జునుడు. ఎక్కడా? రణే సంఖ్యే అంటే యుద్ధము అని అర్థం. సంఖ్యే యుద్ధమునందు అంటే యుద్ధ భూమి యందు అర్జునుడు ఈ విధంగా మాట్లాడి రథోపస్థ ఉపావిశత్ రథములో అలా కూర్చునుండిపోయాడు, చతికిలపడ్డాడు. చతికిల పడుతూ ఏం చేశాడు? విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. విసృజ్య అంటే విడిచిపెట్టి, దేనిని విడిచిపెట్టి? సశరం చాపం బాణముతో కూడి ఉన్న ఆ ధనుస్సును విసృజ్య విడిచిపెట్టి శోక సంవిఘ్న మానసః దుఃఖముతో నిండిపోయిన వాడై రథోపస్థ ఉపావిశత్ రథములో అలా చతికిల పడిపోయాడు అని ఈ విషయాలను సంజయుడు ధృతరాష్ట్రునికి ఇలా అందించాడు. ఇక్కడితో ప్రథమ అధ్యాయము, మొదటి అధ్యాయము పూర్తయింది. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఇక్కడికి మొదటి అధ్యాయము పూర్తయింది. 47 శ్లోకములు కలిగిన అర్జున విషాద యోగాన్ని మనం ఈ వీడియోతో పూర్తి చేసుకుంటున్నాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలను సమర్పిస్తున్నాను. వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.